చాదర్‌ఘాట్‌లో సెల్ ఫోన్ దొంగలను పట్టుకునే క్రమంలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డీసీపీ చైతన్య కుమార్, ఆయన గన్మ్యాన్ను తెలంగాణ డీజీపీ శివధర్‌రెడ్డి, హైదరాబాద్ సీపీ సజ్జనార్ పరామర్శించారు. ఈ సందర్భంగా డీజీపీ మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం డీసీపీ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, సోమవారం డిశ్చార్జి చేసే అవకాశం ఉందని తెలిపారు. ఆదర్శమైన పోలీస్ అధికారిగా విధి నిర్వహణలో భాగంగా దొంగలను పట్టుకునేందుకు డీసీపీ ప్రయత్నించారని, దొంగ చేతిలో కత్తి ఉన్నప్పటికీ భయపడకుండా ధైర్య సాహసాలు ప్రదర్శించిన డీసీపీకి, గన్మ్యాన్కు పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. కాల్పుల్లో గాయపడిన దొంగ ఒమర్ అన్సారీకి శస్త్రచికిత్స జరిగిందని, అతను కూడా కోలుకుంటున్నారని డీజీపీ తెలిపారు.
వాళ్ళు వదలకుండా ఆయన వెంబడి ఒక మోర్ దెన్ 750 మీటర్స్ అతన్ని చేజ్ చేసి, అతని ఇంటిపైకి ఎక్కి, ఇంటిపై నుంచి దూకి ఎంత చేసినా కానీ వదలకుండా అతన్ని పట్టుకునే క్రమంలో మళ్ళీ ఆ చేతిలో ఉన్నటువంటి మారణాయుధమైనటువంటి చాకుతో ఈ ఇద్దరి పైనకి చార్జ్ చేసి వాళ్ళని స్టాబ్ చేసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో దాంట్లో చాలా ధైర్య సాహసాలు, శౌర్యం ప్రదర్శించినటువంటి DCP South East Zone Chaitanya కుమార్ను, అట్లానే అతని పిఎస్ఓ అయినటువంటి విఎస్ఎన్ మూర్తిని పలకరించేందుకు, పరామర్శించేందుకు ఈ యశోద హాస్పిటల్కి వచ్చినాను నేను. అతని పరిస్థితి బాగుంది. చైతన్య కుమార్ కూడా పరిస్థితి ఆయన కింద తోసినప్పుడు ఆయనకి దెబ్బలు తగిలాయి ఆయనకి బాడీ పైన. కాబట్టి దానికోసం ట్రీట్మెంట్ అవుతున్నాడు. అది మోసుకోవాలి. రేపు డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంది. అట్లానే విఎస్ఎన్ మూర్తి కూడా రేపు డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది.